నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీ పేరేనా?
నా పేరు సుబ్బు అన్న, డోగ్బర్ అన్న.
ఏ ఊరన్నా? ఏం చేస్తుంటారన్నా?
నేను కౌలు రైతున్నాను.
ఏం లేదా. ప్రధానంగా జగన్ గారు హయాం వచ్చినాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం అండి. ఇప్పుడున్న రైతుల పరిస్థితి ఎలా అధ్యాయానికి తయారైందంటే, ఈ పంట వేసినా దేవుడు సహకరించలేదు, ప్రభుత్వం సహకరించలేదు, ఆ కొని ఓడిసినా మధ్యలో మునిగిపోయినా అతివృష్టి అనావృష్టి అన్నట్టు కొన్న వడ్డు కూడా కొనట్లేదు. వాళ్ళకి ఎవడికి చెప్పుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు అన్న.
రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసామన్నారు. సంబంధించినంత వరకు ఈ రైతు భరోసా కేంద్రాల వల్ల ఏమైనా ఉపయోగం జరుగుతుందంటారు?
రైతు భరోసా కేంద్రాన్ని దేనికంటే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాం, వడ్డు తీసుకెళ్తాం, వాళ్ళు ఏదో పేరుకి ఉండటమే కానీ వాళ్ళ వల్ల ఏకమొక్క కూడా అవ్వదు. ఇప్పుడు తీసుకెళ్ళినా మొత్తం మిల్లర్ల సిండికేట్ అయిపోయి ఈ ఇప్పుడు ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు అన్ని వడ్డు బాగానే ఉన్నా సరే వాళ్ళు దిగుబడి అంటున్నారు, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు, బస్తాకి 200 తగ్గించేస్తున్నారు. పేరుకే ఈ ప్రభుత్వం వచ్చినాక అక్కడ రైతనే కాదు ప్రతి ఒక్కడు కూడా దేనికి కూడా అభివృద్ధి అనే కాదు కదా, బతకడానికి కూడా దేనికి లేకుండా పోయిందంతే.
లేదన్నా, రైతులకి అండగా ఉండటం కోసం ఏర్పాటు చేసాము. పంట వేసుకున్న దగ్గర నుంచి పంట అమ్ముకునేంత వరకు రైతు భరోసా కేంద్రాలు అండగా ఉంటాయి అంటున్నారు. అదేవిధంగా మొన్న తుఫాన్ వచ్చింది, సంబంధించినంత వరకు మన పంట ఆరబెట్టుకోవడానికి తార్పులిన్ పరదాలు కానివ్వండి, తర్వాత పంట ఎగుమతి చేసుకోవడానికి సంచులు కానీ ఇలాంటివి ఏమైనా ఇవ్వటం జరిగిందా? తుఫాన్ వస్తుందని చెప్పి ముందస్తుగా ఏమన్నా హెచ్చరిక ఏమన్నా ఇవ్వటం జరిగిందా?
సరైన వాడికి పాలన ఇస్తేనండి ఏదైనా అన్నింటిలో అందుబాటులో ముందుగానే హెచ్చరికగానే చేస్తారండి. ఇప్పుడు మమ్మల్ని పాలించేవాడు అసమర్థుడు. పచ్చిగా చెప్పాలంటే రాదు, రానప్పుడు కూర్చోవాలి. ఎందుకు ఇలా నాశనం చేయడం? మొన్న మునిగిపోయినాయి మాకు ఊడుపుల్లో, చూసిన నాదుడు లేడు. వెనకల రాము గారు కుక్కరేని పెట్టి ఆ గొరపడక్క గిరపడక్క అది ముందు జాగ్రత్త. ఇప్పుడు యాసకాలం తవ్వించుకుంటాక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అసలు ఏ డిపార్ట్మెంట్ కూడా సరిగ్గా పనిచేయట్లేదండి. ఇదిగోండి వాళ్ళ డోగుపరు 5,000 చిల్లర మాకు ఓటింగ్. ఆ ఊరుకున్నది 2 చెరువులు చేపలు పట్టుకుంటాక అమ్మేశారు కానీ ఇంతవరకు ఊరికి నీళ్లు లేవు, అడిగే నాదుడు లేడు. ఆ కాలువలో వస్తే కాలువలో నీళ్లు లేవు, పట్టించుకునేవాడు లేడు, ఎవడో లేడండి. మొన్న వెనుగల రాము గారు కాబట్టి అట్టగొట్ట మాకు కొక్రేన్ ఒకటి పంపించారు. ఆయన లేకపోతే ఈ రోజుల్లో ఇంకా ఇప్పుడు ఒడ్డు తోలుకుంటే కూడా ఉండేవి కదా మాకు. ఎట్టగొట్ట దేవుళ్ళలాగా ఆయన పంపించాడు. ఏదైనా సరే సహకరిస్తున్నాడు, చేస్తున్నాడు. ఈ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే దేనికి పనిచేయడు. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు అంటున్నారండి, అక్కడికి వెళ్తాను ఎవడికి ఇస్తున్నాడండి సంచులు, ఎవడికి ఇస్తున్నాడు? ఇప్పుడు నాకుంది, ఇప్పుడు నాకు కౌలు కార్డు ఉంది, నేను 5 ఎకరాలు చేస్తున్నా, నాకు రైతు భరోసా కూడా వేయలే. తీరా చూస్తే నా రైతు భరోసా ఆధార్ కార్డులో చెక్ చేస్తుంటే మా ఎవరో సురేష్ అంట, ఎంపీపీ అంట, సురేష్ అంట, సురేష్ అకౌంట్లో పడినట్టు నాకు చూపిస్తుంది. నేను వెళ్ళి అడిగితే తప్పు పడింది, ఇప్పుడు వరకు అవ్వలేదండి. రైతు భరోసా అంటమే కానీ ఎవరికి వచ్చేది లేదు. ఏదో ఒక లింక్ పెట్టి దొబ్బేస్తామే కానీ దోసుకునే ప్రభుత్వం అండి. పచ్చిగా చెప్పాలంటే ఓపెన్గా మేము ఎగేసుకుని తిరిగాము, జెండాలు పట్టుకుని తిరిగిన వాళ్ళమే. మాకు ఇప్పుడు తెలిసి వచ్చింది, మాకు అనుభవం వచ్చింది.
దోసుకోవడానికి తప్పితే దేనికి పనికిరాని ప్రభుత్వం అండి ఇది. ఇంకో ఈ ప్రభుత్వం అనేది మళ్ళీ వచ్చిందంటే రైతు అనేవాడే కాదు కదా, ప్రతి ఒక్కడు కూడా ఇక ఈ రాష్ట్రంలో ఉండే బదులు పోవడం బెటరు.
అదేవిధంగా చంద్రబాబు గారి హయాంలో అయితే రైతులకంటూ కొంత బడ్జెట్ ఉండేది, దాంతో సబ్సిడీ మీద రుణాలు కానివ్వండి ఏమైనా వచ్చాయన్నారు. జగన్ గారు ఏమొచ్చినాక ఎలా ఉంది? ఇలాంటి బడ్జెట్ ఏమైనా ఉంటుందంటారు రైతులకంటూ?
అంటే ఆయన ఉన్నప్పుడు కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు, మాకు ఏదన్నా ఆటోలు బోటోలు కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చారు. ఇప్పుడు కార్పొరేషన్లు అని పేరుకి పెడతాం, ఊరికే కులాల వారీగా కార్పొరేషన్లు అని పెడతామే కానీ ఆ ఇచ్చినవి ఎవడికి కూడా ఒక కుర్చీలు కూడా వేయలే. అక్కడ ఆఫీసులు కూడా ఎవడి ఆఫీస్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఇప్పుడు ఈ డబ్బులకు ఒక్క లోన్ లేదు, ఏం లేదు. కనీసం రైతు ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఒడ్డు కొంటలేదనే నాదుడు అనేవాడు ఉండేవాడు కాదు. కుళ్ళిపోయినా సరే ఒడ్డు వేసుకుపోయేవాడు, కుళ్ళిపోయిన వడ్లు కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మంచిగా ఉన్నా సరే అమ్ముకునే దిక్కు లేదు, కొనే నాదుడు లేడు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఇదిగోండి మీరు అన్నానన్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇలాగ ఆఫ్లైన్ ఆన్లైన్ కొనపడతాయని నా దగ్గర పేపర్ కూడా ఉంది. నేను కలెక్టర్ ఆఫీస్కి ఆల్రెడీ స్పందన కంప్లైంట్ చేశాను. మీరు పంపించిన వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదని నాకు లెటర్ పంపించారు. ఇంకెందుకంటే ఈ ప్రభుత్వం ఉండే చచ్చిపోయా, ఇంకా మేము వ్యవసాయం చేసే చచ్చిపోయా. చూడండి, ఇంకా ఇప్పుడు ఒడ్డు నా ఎట్టగా ఉండి మరి కొంటారో కొనరో మరి ఏం చేయాలో తెలియదు. పోయిన సంవత్సరం ఎట్టాగే నేను ఆన్లైన్లో కొనట్లేదని చెప్పి నెల రోజులు ఇక్కడ పెట్టా రోడ్డు పక్కన. నేను రోడ్డు పక్కన ఉంటున్నాయని ఎవరో కలక వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారని రోడ్డు పక్కన ముందు ఎత్తేయండి అని ఆఫ్లైన్లో అనేది వేసుకెళ్ళినాక నాకు 2 నెలలు ఐదు డబ్బులు ఇవ్వట్లేదని చెప్తే మాకు సంబంధం లేదన్నారండి. ఇంకా ఎందుకండి ఈ ప్రభుత్వం కాదు, ఇంకెందుకండి ఈ ప్రభుత్వం అండి. రైతుల్నే కాదు ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నాడు అంతే. జగన్ అనేవాడు ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నాడు అంతే. ఒక రైతే కాదు ప్రతి ఒక్కడు మోసపోతున్నాడు. ఇప్పుడు నేనున్నా వ్యవసాయం చేయడానికి అది ఇష్టమని చేయడం అని కాదు, వ్యవసాయం చేసుకో ఊళ్ళో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఎంతమంది అసలు ఉద్యోగం అని కాదు అభివృద్ధి పని దేనికి కూడా దేనికని.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు భరోసా వేస్తారంటున్నారు. సంబంధించినంత వరకు ఈ రైతు భరోసా రైతుకు పంటకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటున్నారు? అందరి అకౌంట్లోనే పడుతుందా?
రైతు భరోసా అనేది వాళ్ళు వేసేది దేనికి సరిపోద్దండి? కనీసం ఆ విత్తనాలకు కూడా సరిపోవట్లే మాకు. ఆ విత్తనాలు పోయినా గీనా విత్తనాలు ఈరోజు కూల్ రేట్ ఎంత ఉందండి? కూల్ రేటు 500 లేని మనిషి రావట్లే. అది కూడా 12 కాడి నుంచి చేయట్లే మనిషి ఎవరు కూడా. ఇప్పుడు కూలి ఎంత అవుతుందండి? కోత కొయ్యాలంటే 10,000, కట్టేది కట్టాలంటే 8,000, వర్షం మబ్బులు అడిగితే ఇంకా 10,000 ఎంత అడుగుతారో తెలియదు కూలి. ఇప్పుడు ఆయన ఇచ్చే 11,000 ఎవడికి సరిపోతాయి? దేనికి? రైతు ఒకవేళ ఎవడన్నా ఉంటే మేము కౌలు వాళ్ళు అయితే కౌలు ఇవ్వట్లా, రైతుకే వెళ్ళిద్ది. రైతు భరోసా అనేది కౌలుడికి రావట్లా. కౌలు కార్డులు తీసుకోండి, ఎవడెత్తాడండి ఈ రోజులు కౌలు కార్డు? ఇప్పుడు మనం మునిగిపోయినాయి, ఇదిగోండి 10 సంవత్సరం ఎక్కను కానీ అన్నాడు. ఎందుకు ఏ సంవత్సరంలో ఆ సంవత్సరంలో డబ్బు ఇచ్చేస్తాను అన్నాడు. మనం మునిగిపోయినాయి, నేనే అడుగుతున్నా, ఎవడికిచ్చే డబ్బులు నువ్వు ఎవడికిచ్చా? మునిగిపోయి నాళ్ళు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పంటలు వచ్చి అన్నీ అయిపోయినాయి, ఎవడికిచ్చా? ఒక్క రూపాయి ఎవడికి వేసా నువ్వు?
అదేనా. అదేవిధంగా తీసుకుంటే సంబంధించినంత వరకు ఎమ్మెల్యే గారు పంట నష్టపోతే వచ్చి చూడటం కానివ్వండి, ఏమైనా చేయడం కానీ జరిగిందా?
అసలు ఎవడండి మా ఎమ్మెల్యే?
వైసీపీ ఎమ్మెల్యే నాని గారు, కొడాలి నాని గారు.
ఎవడో మాకు తెలుస్తులా. 5 సంవత్సరాలకు ఒకసారి కనపడేవాడు మాకు ఎమ్మెల్యే ఏంటండి? 5 సంవత్సరాలకు ఒకసారి కనపడేవాడు ఓట్లు తప్పితే నువ్వు ఇంకా వీడెప్పుడు మా జనమంతా మన ఊరు మొత్తం ఏ మూలనైనా అడగండి, మా డోకిపర్రు మాది ఓట్లు అప్పుడు వచ్చి క్యాంపెయిన్ చేసుకోవడం తప్పితే తర్వాత ఒక్కరోజు వచ్చి డోకిపర్లో కనిపించినప్పుడు మళ్ళీ 4 సంవత్సరాలు అవుతుంది. ఒక్కరోజు కనిపించిన రోజు ఉంటే నాకు చెప్పమన్న పని అపాయింట్మెంట్లో నేను డోకిపర్రు వెళ్ళి అని ఆయన పని అఫీషియల్గా ఏదైనా ఉంటే పని చూపించమనండి. గత 20 సంవత్సరాల బట్టి ఇదే నాశనం. మా పట్టిన దరిద్రమే అది, మాకు పట్టిన దరిద్రమే.
అదేనా. అదేవిధంగా తీసుకుంటే మన రాష్ట్రంలోనే
మునిగిపోయినా సరే వచ్చి చూసిన నాదుడు లేడు.
అదే
మునిగిపోయినా ఊరనే గీరనే కానీ ఒక చూసినాడు. 2 ఎంపీటీసీలు ఇచ్చారు, 2 ఎంపీటీసీలు ఇచ్చారు, ప్రెసిడెంట్ ఇచ్చారు. ఈ ఊరు మొత్తం కొడాలి నానికి ఇచ్చారు. ఏది మరి ఈ ఊరికి ఏంటి చేసేది? ఏం చేశాడు? కనీసం మునిగిపోయిన సోతా కూడా రాడు. ఒక ఓట్లుగానా వచ్చేది? ఏమి అభివృద్ధి చేసే ఊళ్ళో ఒక్కటి కట్టానని చెప్పమనండి.
అదే
అసమర్థులకి పానలు ఎత్తే ఎలాగ ఉంటుంది.
అదే
ఇప్పుడైనా మార్పు రావాలనే జనాలు కోరుకునేది మేము కోరుకుంటున్నాం. లేకపోతే ఈ రాష్ట్రం వదిలి పోవాలా.
అదేవిధంగా సంబంధించినంత వరకు మన రాష్ట్రంలోనే కొన్ని జిల్లాల వారీగా, మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలను కేంద్రానికి నివేదించడం లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
కరువు అనేది ఎక్కడ లేదండి. ఇక ఈ జగన్ ఎక్కిన కాడి నుంచి మొత్తం కరువే. అసలు చేసింది అనేది ఇక ఇప్పుడు బియ్యం కానీ గియ్యం కానీ బియ్యం విషయం కానీ ఏ విషయం కానీ ఫ్రీ ఇస్తున్నారని ఏమి ఇచ్చేది ఏమీ లేదు. ఏదన్నా రేషన్ బియ్యం ఇచ్చేది మోడీ ఇస్తున్నాడేమో కానీ ఈ తీసుకుని ఈ ఇళ్ళు అని చెప్పుకోవడమే కానీ వీళ్ళుగా చేసేది ఏమి లేదండి. దోసుకోవడం దాచుకోవడం అన్నీ ప్లాకాట కబ్బులు. ఒకటే నాకు తెలిసి ఈ గెలిచాము ఈ 5 సంవత్సరాలు నేను మీకేమవునో మీరు నా నుంచి ఏమి ఆశించకండి, మీరు ఏం చేసుకుంటారో నేను అడగను అన్నట్టుగా పాలిస్తున్నాడు అంతే. ప్రతి ఏ ఎమ్మెల్యే చూసినా అదే పరిస్థితి. ఈ పక్కనే కాదు చుట్టుపక్కల చాలా చూసాను నేను. ఎందుకంటే నేను తిరిగా అన్నీ తెలుసు, అన్నీ సరే ఎవరు అడుగుతాకలేదు. ఎవడన్నా ఇట్టాగా మాట్లాడితే అంతే, వాళ్ళ మీద కేసులు, లోపలేయడం, లోకల్ నాయకులతో బెదిరించడం, ఇదే పేణాలు. ఏం తెస్తారు? మా అయితే పేణాలు తెస్తారు, చచ్చిపోతాం అంతేగాని ఇట్లాంటి వాడికి ప్రతి సన్నాసికి మేము దడవాల్సిన పని లేదు. పోతే పోతుంది, ప్రాణం అయిపోతుంది. ఇక ఇప్పుడు కూడా తిరగబడిపోతే ఇక జీవితంలో ఇక మనం ఇక రాష్ట్రం అంతా నాశనం అయిపోద్ది అంతే.